నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, సంతోష్ నేను పైకి వచ్చేసినాము. కొన్ని అంటే కొంచెం గంగవేలు కూర, తోటకూర, కొన్ని టమాటాలు అవన్నీ తీసుకున్నాము. ఒక వీడియో అయితే అయింది. ఇంకా వీడియో లాంగ్ అవుతుందని మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నా. సంతోష్ అయితే ఇక్కడనే కూర్చున్నాడు. హాయ్ చెప్పు నాన్న, చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా? సరే సరే, చెప్పకుండా వెళ్ళి, చెప్పకుండా వెళ్ళి. ఇంకా కొన్ని టమాటాలు ఇవి ఉన్నాయి, పొనగంటి కూర ఉంది, దొండకాయలు ఉన్నాయి. మళ్ళీ వీడియో లాంగ్ అవుతుందని ఇంకో వీడియో చేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చింది. 15 రోజులు అయ్యాయి మనంతో గంగ ఇది పొన్నగంటి కూర తీసుకొని ఎంత మంచిగా వచ్చింది చూడండి. మొత్తం ఇట్లా మనం కట్ చేసుకున్న కొద్దీ వస్తుంది చూడండి, ఎంత మంచిగా వస్తుంది. ఇంత ఎండాకాలంలో మనకు ఎంత ఫ్రెష్ పొన్నగంటి కూర వస్తుంది చూడండి.
అమ్మా.
ఆ నాన్న.
పో.
పోదాం నాన్న, పోదాం నాన్న, అయిపోయింది ఇంకా. పోదాం. మేము ఊరికి పోయింటిమి, లేకుంటే 4 రోజులు అయ్యా తెంపలేదు, ఇంకా అన్నీ వచ్చేసినాయి అన్నట్లు.
అమ్మా.
ఆ.
పో.
పోదాం పోదాం నాన్న, పోదాము. పోయి ఏడుకోవాలి చెప్పు.
ఆకు.
ఆ?
ఆకు.
ఇక్కడనా? ఇక్కడ పోదాము, ఇక్కడ పోదాము, అక్కడ వద్దు, అక్కడ ఏమొద్దు. అంటే నిన్న మన ఊరికి పోయినాం కదా, అక్కడ చూపిస్తున్నాడు, అక్కడ పోదామని. మళ్ళీ మళ్ళీ పోవద్దు నాన్న, పండుగ వచ్చినప్పుడు పోవాలి ఊరికి.
పో.
వద్దు నాన్న, అట్లా చేయొద్దు నువ్వు.
తా.
ఏ సతాయిస్తారా అట్లా?
తా.
నేను రానబ్బా.
తా.
నాన్న తోలుకొని పో.
తా.
నాని మళ్ళా పండుగ వస్తుంది కదా, అప్పుడు పోవాలి. మళ్ళా చిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరు ఉంటారు కదా, అమ్మమ్మ వాళ్ళు అందరు ఉంటారు కదా, అప్పుడు పోవాలి. మళ్ళీ మళ్ళీ పోవద్దు, రోజు మన ఇంటికాడ ఉండాలి. పండుగ వచ్చినప్పుడు మాత్రం ఊరుకోవాలి, సరేనా? ఓకే అని ఇట్లా చెప్పు. ఓకే అట్లా చెప్పాలి. ఇప్పుడు నాన్న వచ్చినాక మనం ఊళ్ళోకి పోదాం, సరేనా? చూడండి, నేను ఏం లిక్విడ్లు కూడా ఏమి ఇస్తలేను చూడండి. కాకపోతే పోసేటప్పుడు మాత్రం మంచిగా ఎరువు మాత్రం ఎక్కువ వేసి,
అమ్మా. పో.
సరే నాన్న, నీతోనే ఉండాలి, మాట్లాడలే మాట్లాడలేరు, వానితోనే మాట్లాడతా.
పో. అమ్మా.
పోదాం నాన్న, పోదాం నాన్న. అమ్మ ఇప్పుడే చెప్పినా కదా నేను, చెప్పినా లేదా నేను?
లేవు ఇంకా
పోదాం పా, పోదాం పా, పల్లె మళ్ళీ పోదాం పా. మళ్ళీ చెప్తావా మళ్ళా? మళ్ళీ వేరే ఏమన్నా మాట్లాడు మళ్ళా. పా పోదాం పా, నువ్వు వస్తా పోయి దుంకిపోతు, దీంట్లోకి వెళ్ళి దుంకి వద్దునా? వద్దునా? దుంకుతా దుంకుతా ఇట్లా దుంకుతా. కట్ చేయాలనా? చూడు, అట్లంటే ఇట్లా అంటావు, ఇట్లా అంటే అట్లా అంటావు రా నువ్వు, చాలా నువ్వు.
చూడండి, మనం ఇట్లా పొనగంటి కూర ఒక్క కుండీలో పెట్టేసుకున్నామంటే మంచిగా కట్ చేసుకోవచ్చు. అబ్బో, ఎట్లా కూర్చున్నాడు సందుగాడు, అబ్బో ఎంత బాగా కూర్చున్నావు నువ్వు. అంటే నన్ను పని చేపిస్తున్నావు నువ్వు? ఆ? నన్ను పని చేపిస్తున్నావా నువ్వు? అమ్మో, సార్వా నువ్వు? సార్వా? ఓనర్వా నాన్న నువ్వు? నువ్వు చేయవా పని? పని చేయవా? దొంగ దంచుతా కొడుకా. చూడండి ఎంత మంచి కట్ నాకైతే మంచిగా అనిపిస్తుంది కట్ చేస్తుంటే. అసలు వర్షాకాలంలోనే దొరుకుతుంది ఇది, ఇప్పుడైతే దొరకదు. ఇది నాటుది, హైబ్రిడ్ కాదండి. హైబ్రిడ్ అంటే ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది కానీ.
అమ్మా అమ్మా
అంటే మనం ఇట్లా అంటే ఇది పోయరు నాన్న, గుంతల్లో వర్షాకాలంలో నీళ్ళు మలుస్తాయి కదా, ఆ నీళ్ళ కాడ ఉంటది అన్నట్లు. ఇంక ఇప్పుడు హైబ్రిడ్ ఇత్తులు చేసి అన్ని పోసి అమ్ముతారు. హైబ్రిడ్ అప్పుడు గుర్తుపట్టొచ్చు అది. కానీ చూడండి పొనగంటి కూర అయితే ఎంత బాగా వచ్చింది, ఎంత వచ్చింది మంచిగా. సరేనండి, ఇప్పుడైతే దొండకాయలు తెంపుతాయి. ఇంకా పొన్నగంటి కూర తెంపుకున్నాం కదా, ఇంకా దొండకాయలు తెంపుకుందాము. చూడండి దొండకాయలు చిన్నగా ఉంది చెట్టు కానీ దొండకాయలు మంచిగా అవుతున్నాయి. ఇవి 2 రోజులు చూసే వరకు బలిసిపోతాయి, అంటే లామ్ అవుతాయి. తొందర తొందర తెంపాలి. కాకరకాయ ఇక్కడ పండు అయిపోయింది. ఇక ఇవన్నీ ఇట్లా అనాలి, వచ్చినప్పుడల్లా ఇట్లా అనాలి. చేను మా చేనుకి వచ్చినప్పుడు, పైకి వచ్చినప్పుడల్లా. నాకు అదే పోతుంది. ఏడికి వస్తున్నావు నాన్న? రా రా, ఏడికి రా, కుర్చీ చేస్తుందా నిందా. నీ వీటికి వచ్చి ఆగు, నేను దింపుతున్నా కదా. డ్రమ్ పట్టుకుని నిలబడతావా? సరేద్దా, డ్రమ్ పట్టుకుని నిలబడు. మెల్లగరా నన్ను. మర్చిపోయినావా అప్పటి నుంచి నువ్వు? మర్చిపోయినావా? అయ్యో సరేనండి, దొండకాయలు లోపలికి వెళ్ళి ఏమైనా ఉంటే తెంపుకొని చూపిస్తా, కొంచెం లేట్ అవుతుంది కదా. దొండకాయలు అయితే తెంపినండి. ఇంకా ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి చూస్తా. వంకాయలు తక్కువైపోయినాయి, మళ్ళీ పెట్టిన చెట్లు. ఇది చూడండి వంకాయ ఎంత లామైంది ఇది. అమ్మో.
మళ్ళీ పూత వస్తుంది చెట్లు పెట్టిన మళ్ళా ఇలా. ఏం లేవు ఇక. ఇది చూడండి, కొత్తిమీర అయితే ఇట్లా వస్తున్నాను నేను మంచిగా. ఇక్కడ టమాటాలు. పోదాం, పోదాం నాన్న. సరే, టమాటాలు చూడండి, ఆడ కొన్ని ఈడ కొన్ని వెళ్తున్నాయి. తొక్కిండ్రు కదా. నీళ్ళు పోసేటప్పుడు జర నిదానంగా పోయాలమ్మా, కిందికి ఉన్నాయి చెట్లు కాబట్టి ఇవి. వేడి దొరకాలి ఇంత మంచి టమాటాలు.
ఈ తోటలో.
ఈ తోటలు అని కాదమ్మా, అంతే మళ్ళీ మనం చేసుకున్నది మంచిదే కదా మళ్ళీ.
మా.
నాన్న చూడండి ఎంత తోటకూర ఉంది కానీ ఇప్పుడు తీసుకుంటే చాలా బచ్చలి కూర ఉంది, అన్ని ఉన్నాయి.
ప. ప.
చూడండి ఎట్లా పిలుస్తున్నాడు, అసలు ఏం పని చేసుకొని ఇస్తలేడు, ఎందుకో ఏమో ఇట్లా చేస్తున్నాడు పిల్లగాడు.
ప.
పో మళ్ళా, నేను రాను, పో పో.
తా.
చూడండి, తోటకూర తీసుకున్న, గంగవేలు కూర, పొనగంటి కూర, దొండకాయలు, ఇంకొన్ని టమాటాలు కాంపౌండ్లో వెళ్ళినవి.
పో, అమ్ముకరా పోయి ఇవన్నీ.
ఇక్కడ చూడండి, పాలకూర ఇత్తులు, గంగవేలు కూర ఇత్తులు, ఇవన్నీ తీసుకున్నా. అమ్మ, ఇంకా మన చెట్టుకి వెళ్ళిన మల్లెపూలు, రోజు మీ మల్లెపూలు వెళ్తాయి చూడండి.
మా.
నాన్న చెప్పు.
ప.
ఇప్పుడు చెప్పు.
మనకి ఇవన్నీ అమ్ముకొస్తాడు.
ఇతునా?
ప.
చూడండి, పొన్నగంటి.
నెత్తి మీద.
ప. ప. ప.
జరసేపు పోదు మరి, ఆపుతావా? అది ఒక్కటే మాటనా, వేరే మాట్లాడు, ఏమన్నా మాట్లాడు.
ప.
ఏం కావాలి?
అక్క.
ఆ? నీకు తిన్నింకేమన్నా కావాలనా?
నాన్న.
నాన్న కావాలనా? నాన్న ఏడ తెచ్చి ఇప్పుడు వస్తాడు. తెచ్చియాలనా? ఇట్లా తెచ్చియాలనా? నాన్న తెచ్చియాలనా? టమాటా ఒకటి. అక్కడ చూడు. ఇవే అండి మన తోటలో వెళ్ళిన కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని విత్తనాలు కూడా తీసుకున్నా, కొన్ని పువ్వులు కూడా తీసుకొచ్చాం. చూపిద్దామని తీసుకొచ్చిన అంతే. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా కూరగాయలు ఎట్లా ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.